ఈ 3 లక్షణాలు ఉన్నటువంటి భార్యతో వేగటం మహా కష్టం అండి. మగవారికి నరకమే. ఆడవాళ్ళలో ఉండకూడనటువంటి 3 లక్షణాలు చెప్పనా? నెంబర్ 1, భర్త ఏది మాట్లాడినా కానీ విపరీత అర్థాలు తీస్తూ ఇంతింత నోరేసుకొని ఒక్కటే వాదన దిగుతూ ఇంట్లో ప్రశాంతత లేకుండా చేస్తుంటారండి. ఇలాంటి ఆడవాళ్ళతో వేగటం వాళ్ళకి మనశ్శాంతి లేకపోగా మగవాళ్ళకి జీవితంలో ఎదుగుదల కూడా అయిపోతుందండి. ఇక నెంబర్ 2, వీళ్ళు ఎప్పుడూ కూడా ఇంట్లో భర్తకి ఇష్టం లేనటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఇలాంటి పనులే ఎక్కువ దరిద్రాన్ని తెచ్చిపెట్టే పనులు ఇలాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారండి. వీటి వల్ల ఆ మగ మనిషికి ప్రశాంతత ఉండదు. నరకాన్ని ఎప్పుడో చచ్చాక చూడటం కాదు, ఇంట్లోనే బ్రతికుండగానే చూస్తూ ఉంటాడు. ఇక నెంబర్ 3, వీళ్ళకి నాలుక అదుపులో ఉండదండి. నోటికి ఏదొస్తే ఆ మాట, ఎంత వస్తే అదే మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి ఆడవాళ్ళతో వేగటం మహా కష్టం అండి. ఇలాంటి భార్య ఉన్నటువంటి భర్తకి హ్యాట్సాప్ అండి బాబు, మీరు ఎలా వేగుతున్నారో ఏమో. కాబట్టి ఇలాంటి 3 లక్షణాలు ఎటువంటి భార్యలో అన్నా ఉంటే కాస్త మార్చుకోండి, ఓకేనా?